బాగుండాలి, అందులో మీరుండాలి, మీ కుటుంబ సభ్యులు ఉండాలి, మీ బంధుమిత్రులు ఉండాలి, నేనుండాలి, నా కుటుంబ సభ్యులు ఉండాలి, బంధుమిత్రులు ఉండాలి, సమాజం ఉండాలి, ప్రపంచం ఉండాలి. దయచేసి మీరు చూస్తున్న యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, బంధుమిత్రులకి షేర్ చేయండి, వారితోటి సబ్స్క్రైబ్ చేయించండి. చావుకి రేవుకి కేసులకి భయపడకుండా ధైర్యంగా, నిజాయితీగా, నిర్భయంగా నగ్న సత్యాలతో మీకు మరిన్ని మంచి వీడియోలు అందిస్తామని వాగ్దానం చేస్తున్న మమ్మల్ని మనసారా హృదయపూర్వకంగా ఆశీర్వదించండి, దీవించండి. పాపం pawan kalyan తెలంగాణ రాష్ట్ర శాసనసభకు ఎన్నికలు జరిగినాయి. భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకున్నారు. 8 సీట్లకు పోటీ చేసి 7 సీట్లలో డిపాజిట్ కోల్పోయారు. ఆ దెబ్బకి కేంద్ర నాయకత్వం అనుమతితో తెలంగాణ రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షుడు, కేంద్ర మంత్రి జి కిషన్ రెడ్డి గారు 2024లో జరగబోయే లోక్సభ ఎన్నికల్లో జనసేన పార్టీతో సహా ఏ పార్టీతోనూ పొత్తు ఉండదు అని స్పష్టంగా తేల్చి చెప్పేశారు. అంతకుముందు ఒక వారం 10 రోజుల క్రితమే కిషన్ రెడ్డి గారు అన్నట్లుగా pawan kalyan వల్లే మేము ఓడిపోయామన్నట్లుగా వచ్చినటువంటి వైరల్ అయినటువంటి వీడియోలు కూడా మనం చూశాము. అది నేను అనలేదని చెప్పి కిషన్ రెడ్డి గారు ఇచ్చారు. కానీ ఈ ప్రకటన తర్వాత ఒంటరిగా భారతీయ జనతా పార్టీ ఒంటరిగా పోటీ చేస్తుందని తేల్చి చెప్పిన తర్వాత అది జరిగే ఉండొచ్చేమో అని కూడా అనిపిస్తోంది. ఆ తర్వాత ఆంధ్రప్రదేశ్ విషయానికి వస్తే ఆంధ్రప్రదేశ్లో chandrababu నాయుడు గారు స్కిల్ డెవలప్మెంట్ కుంభకోణం కేసులో రాజమహేంద్రవరం సెంట్రల్ జైల్లో ఉంటే ఆయన్ని పరామర్శించడానికి వెళ్లినటువంటి pawan kalyan గారు తెలుగుదేశం జనసేన పొత్తు ఖాయం అని చెప్పేశారు. ఆ తర్వాత కార్యకర్తలతోటి, జన సైనికులతోటి, వీర మహిళలతోటి మాట్లాడేటప్పుడు కూడా మీకు ఇష్టం ఉన్న వాళ్ళు పార్టీలో ఉండండి, లేకపోతే బయటికి వెళ్ళిపోండి అని కూడా ఆయన హెచ్చరించడం కూడా జరిగింది. ఈ పొత్తు 10 ఏళ్లు ఉంటుంది, 5 సంవత్సరాలు కాదు, 4 సంవత్సరాలు కాదు, ఎన్నికల వరకు కాదు, ఈ పొత్తు 10 ఏళ్లు ఉంటుందని కూడా ఆయన గట్టిగా చెప్పేశారు. ఆ తర్వాత తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి nara lokesh బాబు 218వ రోజు యువగళం పాదయాత్ర ముగింపు సందర్భంగా భారీ బహిరంగ సభ ఏర్పాటు చేశారు. ఆ బహిరంగ సభ కోసం ఏర్పాటు చేసినటువంటి ఫ్లెక్సీలలో pawan kalyan ఫోటో తీసేయడం కూడా ఒకంత ఆశ్చర్యానికి గురి చేసింది. జన సైనికులు బాహటంగానే విమర్శించారు. ఆ దెబ్బకి pawan kalyan గారు అలకబూనారు, తెలుగుదేశం పార్టీ మీద అలక వహించారు, కినుకు వహించారు అనేటువంటి వార్తలు వెలువడ్డాయి. కట్టుబాటు చర్యలు, సర్దుబాటు చర్యలు అంటూ chandrababu నాయుడు గారు ఆదివారం రాత్రి 10 సంవత్సరాల తర్వాత chandrababu నాయుడు గారు pawan kalyan గారి ఇంట్లో అడుగుపెట్టారు. 2.5 గంటల సుదీర్ఘ చర్చల అనంతరం ఉమ్మడి మీడియా సమావేశం నిర్వహించకుండానే, ఆ తర్వాత సోమవారం కూడా ఉమ్మడి సమావేశం నిర్వహించకుండానే నాదెండ్ల మనోహర్ గారు ప్రెస్ మీట్ పెట్టేశారు. మేమిద్దరం కలిసి పొత్తులోనే ఉన్నామని చెప్పారు. ఆ తర్వాత మనకి యథావిధిగా పచ్చ మీడియాలో పచ్చ గొట్టాలల్లో వచ్చేసింది. ఒకళ్ళేమో జనసేన పార్టీ pawan kalyan గారి పార్టీకి 50 సీట్లతో ఒప్పందం కుదిరిందని ఒకళ్ళు, కాదు కాదు 30 సీట్లని ఒకళ్ళు, కాదు కాదు 25 అని ఒకళ్ళు, కాదు కాదు 28 అని ఒకళ్ళు, సరే లెక్కలు వేసేసుకున్నారు ఇన్ని సీట్లు అని చెప్పి చెప్పేస్తూ వచ్చారు. అలాగే భారతీయ జనతా పార్టీ మరి పొత్తులో లేదు. పొత్తులో లేకపోయినా సరే వీళ్ళు తెలుగుదేశం పార్టీ కానీ జనసేన కానీ వైసీపీ విముక్తి ఆంధ్రప్రదేశ్ అని అంటారు. దాంట్లో భాగంగా చేస్తే భారతీయ జనతా పార్టీ తోటి పొత్తులో ఉన్నటువంటి ఎన్డీఏలో భాగస్వామిగా ఉన్నటువంటి జనసేన పార్టీ సాక్షాత్తు భారతీయ జనతా పార్టీ కేంద్ర నాయకత్వం ప్రధానమంత్రి గారి భారత్ వికసిత్ సంకల్ప యాత్ర జరుగుతుంటే అందులో మరి భాగస్వామ్యం ఎందుకు కావడం లేదు జనసేన పార్టీ? అది భారతీయ జనతా పార్టీ యాత్ర కదా, భారతీయ జనతా పార్టీ తోటి పొత్తులో ఉన్నారు కదా జనసేన పార్టీ. మరి భారత్ వికసిత్ సంకల్ప యాత్రలో జనసేన పార్టీ ఎందుకు పాల్గొనడం లేదు అంటే తెలుగుదేశం పార్టీ పొత్తులో ఉంది గనక భారతీయ జనతా పార్టీ చేస్తున్నటువంటి భారత్ వికసిత్ సంకల్ప యాత్రలో పాల్గొనడం లేదా? అందులో పాల్గొనకపోతే, భారత్ వికసిత్ సంకల్ప యాత్రలో పాల్గొనకపోతే జనసేన పార్టీ మరి ఎన్డీఏలో నుంచి బయటకు వచ్చినట్లుగా ఊహించుకోవాలా, లేకపోతే భారతీయ జనతా పార్టీ తోటి తెగదెంపులు చేసుకున్నట్లుగా భావించాలా? దానికి కూడా క్లారిటీ ఇవ్వాలి కదా pawan kalyan గారు. అదే ఆంతరంగికంగా బీజేపీ ఏదో మెసేజ్ పెట్టి పంపించేసింది, పురంధరేశ్వరి గారికి చెప్పింది, తెలుగుదేశము జనసేన పార్టీ భారతీయ జనతా పార్టీ మూడు కలిసి పోటీ చేస్తాయి అని చెప్పి మళ్ళీ అదొకటి సర్క్యులేషన్ లో పెట్టారు. అది జాతీయ పార్టీ, దృఢంగా ఉన్నటువంటి పార్టీ, మళ్ళీ అధికారంలోకి కేంద్రంలో అధికారంలోకి వస్తామని విశ్వసిస్తున్న పార్టీ. భారతీయ జనతా పార్టీ బలమైన శక్తికి ఎదగాలని చూస్తుంది. మోడీ అమిత్ షాలు దేశానికి ఒక వరం అని భావిస్తుంది ఆ పార్టీ. అటువంటి పార్టీ జాతీయ కార్యాలయం నుంచి ప్రకటన వెలువడుతుంది, మేము జనసేన పార్టీ తోటి పొత్తులోనే ఉన్నాము, లేదు లేకపోతే మేము పొత్తులో లేము అని కూడా వెలువడుతుంది. అలా కాకుండా ఈ పచ్చ మీడియా పచ్చగొట్టాలి చెప్పేస్తున్నాయి. మరి chandrababu నాయుడు గారు pawan kalyan గారు కలిసి సామాజిక సమీకరణాల గురించి మాట్లాడుంటారు. 2014 ఎన్నికల్లో ఓట్ల శాతం ఎంత వచ్చింది, 2019లో ఓట్ల శాతం ఎంత వచ్చింది, ఒక్కొక్క పార్టీకి అని బేరీజు అన్నీ వేసుకుంటారు. అయినా ఇక్కడ pawan kalyan గారి పార్టీకి కానీ 175 మంది పోటీ చేయాలంటే అభ్యర్థులు ఎక్కడున్నారు? తెలుగుదేశం పార్టీ 175 మంది అభ్యర్థులు ఎక్కడున్నారు వాళ్ళకి పోటీ చేయడానికి? ఇక్కడ ఈ రెండు పార్టీలకి అభ్యర్థుల కొరతలో ఉండగా వాళ్ళు అక్కడి నుంచి వైసీపీలో నుంచి ఎవరో వచ్చేస్తారు, వాళ్ళు చేరతారు, వాళ్ళు చేరితే వాళ్ళకి టికెట్లు ఇస్తామని. తెలుగుదేశంలో ఉన్న వాళ్ళనే జనసేనలోకి పంపించి టికెట్లు ఇస్తారు. జనసేన పార్టీకి అభ్యర్థులు లేరు కనుక తెలుగు జనసేన పార్టీ పోటీ చేస్తుంది. తెలుగు జనసేన పార్టీ పోటీ చేస్తుంది. ఎందుకంటే వాళ్ళకి అభ్యర్థులు లేరు. మా నాగబాబు గారికి ఓటు హక్కు లేదు ఆంధ్రప్రదేశ్. మన తెలంగాణలో ఓటు వేసి మళ్ళీ ఆంధ్రప్రదేశ్లోకి మార్చుకుంటామంటే ఎన్నికల సంఘం అభ్యంతరాలు చెప్తోంది. అటువంటప్పుడు వాళ్ళకి అభ్యర్థులే కరువు అవుతున్నారు కదా. అటువంటప్పుడు తెలుగుదేశంలో నుంచే కొంతమందిని జనసేనలోకి తీసుకుని జనసేన తరఫున పోటీ చేయిస్తారు. లేకపోతే అభ్యర్థులు లేరు, 175 మంది లేరు. సో ఏదేమన్నా బీజేపీ తెలంగాణలో పొమ్మన్నది, బాబు గారేమో రా తెలుగుదేశం పిలుస్తోంది రా అని చెప్పి పిలిచి మాట్లాడారు. జనసేనకి మళ్ళీ కొన్ని ఛానల్స్ జనసేనకి 20 సీట్లు, ఇది శాసనసభలో జనసేనకి 20 సీట్లు, భారతీయ జనతా పార్టీకి 5 సీట్లు ఇస్తామని చెప్పారట. భారతీయ జనతా పార్టీకి కిందటిసారి ఆంధ్రప్రదేశ్లో పోటీ చేస్తే 100 కంటే తక్కువ ఓట్లు వచ్చింది భారతీయ జనతా పార్టీ. అయినా సరే కలుపుకుపోదాము అని chandrababu నాయుడు గారు విశ్వ ప్రయత్నాలు చేస్తున్నారు. ఎందుకంటే ఆయనకు ఓట్లు పెరుగుతాయో సీట్లు పెరుగుతాయో అన్నది కాదు అక్కడ ముఖ్యం. ఆయన మీద ఉన్న కేసుల్లో కేంద్రం సహాయపడుతుంది అన్నటువంటి ఉద్దేశమే ఆయనకున్నది. అంతేగాని రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు ఆయనకి, కార్యకర్తల ప్రయోజనాలు ముఖ్యం కాదు chandrababu నాయుడు గారికి. అలాగే జనసేన పార్టీ అధినేత pawan kalyan గారికి రాష్ట్ర ప్రజలు ముఖ్యం కాదు, రాష్ట్ర ప్రయోజనాలు ముఖ్యం కాదు, జన సైనికులు ముఖ్యం కాదు, వీర మహిళలు ముఖ్యం కాదు. ఆయనకి ముఖ్యం ప్యాకేజీ. chandrababu నాయుడు గారికి ముఖ్యం కేసుల్లో నుంచి బయటపడటం, జైలుకి వెళ్లకుండా ఉండడం, లోకేష్ బాబుని ముఖ్యమంత్రిని చేయడం. ఇవి వీళ్ళ ఆశయాలు జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ. సీట్ల సర్దుబాట్లు అవన్నీ జనవరి తర్వాత చెప్తారట, అది ఏ రకంగా వస్తుందో. ముందు భారతీయ జనతా పార్టీ పొత్తు గురించి తేలితే అప్పుడు వీళ్ళు సీట్ల పంపకాలు, అభ్యర్థుల ప్రకటన చేస్తారు. ఓకే, అది బాయ్, జై హింద్.